జయహో రథసారథి కమిటీ నుంచి నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నా పేరు పెనుమాల ఆనంద్ కుమార్. విషయం ఏంటంటే ఈ జయహో రథసారథి ఆల్ ఇండియా డ్రైవర్ మీటింగ్స్కి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి మన జంతర్ మంతర్లో ధర్నా కార్యక్రమంలో కూడా అంత విజయవంతం చేసినటువంటి మన తోటి సభ్యులు, తెలంగాణ సభ్యులు హైటెక్ ప్రసాద్ అన్న గారు, ఉపేంద్ర గారు, అలాగే వాళ్ళ సభ్యులు, తర్వాత ఆంధ్ర నుంచి వచ్చినటువంటి భూపతిరాజు గారు మన సెక్రటరీగా, కమిటీ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం. అలాగే అమలాపురం నుంచి మన ట్యాక్సీ యూనియన్ సభ్యులు అన్నలు సత్యానందం గారు, దొరబాబు గారు, వెంకటేష్ గారు, అలాగే దుర్గారావు గారు, అలాగే మన విజయవాడ నుంచి అన్న బాబాయ్ గారు పెద్ద వ్యక్తి చల్లపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే తమిళనాడు నుంచి మన వేలుమురుగన్ అన్న గారు, అందరూ సమిష్టిగా కృషి చేయడం వల్ల ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరిగింది. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో విజయవంతంగా జరగడానికి అందరి కృషి ఉంది. ఇందులోని మన అందరూ కష్టపడితే ఫలితం అనేది ఎప్పటికీ ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ విజయం మనల్ని వరించింది. ఈ సందర్భంగా చిరు సత్కారం మన విప్పర్తి భూపతిరాజు గారు, మన జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్న విప్పర్తి భూపతిరాజు గారికి మన అందరి సమక్షంలో చిన్న చిరు సత్కారం చేయాలని కోరుకుంటున్నాను.
అలాగే ఉంటాయి మరి ఊహించనివి.
ఎవరు?
ఇది
ఓకే.
కంటిన్యూషన్ చేసావా మధ్యలో? అలాగే భూపతి రాజు గారి కోసం ప్రత్యేకంగా మీ అందరికీ కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత నాకు ఎంతగానో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో ఒక మారుమూల గ్రామంగా పేరుగాంచిన మా గ్రామం తిమ్మాపురం. అలాంటి తిమ్మాపురంలో పుట్టినటువంటి నేను ఈరోజు ఒక డ్రైవర్గా పనిచేస్తూ అనేక మంది నా స్నేహితుల్ని, నా కుటుంబ సభ్యుల్ని తయారు చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా నాకు ఎవరు కూడా ఈ జయహోరాజ్ సార్ పెట్టకముందు నాకు తెలియదు. నేను డ్రైవర్లే, వాళ్ళు డ్రైవర్లే, కానీ ఒకరికొకరు పరిచయం లేవు. కానీ భూపతిరాజు మాత్రం ఎప్పుడు కూడా ఈ సంస్థలో పరిచయమైన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భూపతిరాజు నేను ఎంతగా అయితే పనిచేస్తున్నానో దానికి 10 రెట్లు నాకంటే ఎక్కువ పనిచేస్తూ నా ఫోన్ కాల్స్ అన్ని ఆయనకి డైవర్ట్ చేస్తే ఆయన మాట్లాడుతూ అనేక మందికి సమస్యలు పరిష్కారం చేస్తూ ఈ రోజు కోసం మన సంస్థ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి టూల్ కిట్ కొని ఆ కిట్టు బండిలో పెట్టుకుని ఎవరు ఫోన్ చేయని హెల్ప్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూపతిరాజు జయహోరాజు సార్ ఆధ్వర్యంలో ఆల్ ఇండియా డ్రైవర్లకు అనేక విధాలుగా హెల్ప్ చేశారని నాకు భూపతిరాజు హెల్ప్ చేసి నాకు ఫోన్ చెప్పకపోయినా ఆల్ ఇండియాలో ఉన్నటువంటి అనేక స్టేట్లలో మీ జనరల్ సెక్రటరీ భూపతిరాజు గారు మాకు హెల్ప్ చేశారని చెప్పేసి అనేక మంది తెలియజేశారు. ఈ 2-3 రోజుల్లో ఢిల్లీలో అనేక మంది నాకు మీ కమిటీలో ఉన్నటువంటి మన భూపతిరాజు గారు అనేక సార్లు మాకు అనేక సమస్యలపై హెల్ప్ చేయడం జరిగిందని చెప్పడం, నాకు ఈ సమస్య పెట్టినందుకు నాకు తమ్ముళ్లాగా ఈ సమస్యకు నాకు సహకరిస్తున్నటువంటి భూపతిరాజుకి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే సొంత అన్నదమ్ములమై ఈ సంస్థలో పనిచేస్తున్నాం మీకోసం, మనం ఎంచుకున్నటువంటి ఈ వృత్తి కోసం. మేము డ్రైవరే, భూపతిరాజు డ్రైవరే, ఆనంద్ గారు డ్రైవరే, వీళ్ళందరూ డ్రైవర్లే. వీళ్ళందరూ ఎందుకు కృషి చేస్తున్నారంటే అందరూ డ్రైవర్లుగా పనిచేస్తాం, కానీ మన వృత్తికి గుర్తింపు కోసం మనం పనిచేయాలి. నిజమైన విశ్వాసం, విధేయత ఉన్నటువంటి వారు మాత్రమే డ్రైవర్ యూనియన్లకు, అసోసియేషన్లకు పనిచేస్తారు. నేను డ్రైవర్ని, నాకు గుర్తింపు రాలేదని ఇంట్లో పడుకుంటే రాదు. నిజాయితీతో నిస్వార్థంతో ఒక్కరోజైనా పని చేసి చూడు, ఆ రోజు గుర్తింపు రాకపోతే నన్ను అడుగు. ఒక్కరోజు నేను చెప్పినట్టుగా చేయండి, 24 గంటల్లో మీ వృత్తికి గుర్తింపు అనేది ఎలా రావాలో నాకు తెలుసు. అది రప్పించగలే స్థాయి, ఆలోచన విధానం నా దగ్గర ఉంది. ఇప్పుడే కరోనా వచ్చినప్పటి నుంచి 5 సంవత్సరాల కాలంగా పని చేస్తానే ఉన్నాను. మీరు నాకు సహకరించినా సహకరించకపోయినా నేను ఎంచుకున్న నా డ్రైవర్ వృత్తికి నా వంతు నేను బ్రతికినంతకాలం కూడా పని చేస్తానే ఉంటాను అని ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ తమ్ముడు భూపతిరాజు గారికి ఈ సంస్థలో నాతో సమానంగా పనిచేసిన వ్యక్తి ఎవరైనా మొట్టమొదటి వ్యక్తి ఉన్నారంటే అది ఎప్పటికీ కూడా భూపతిరాజే. అలాగే మరొక వ్యక్తి ఈ రోజు ఇక్కడ లేరు, చింతలూరు కిషోర్, మన క్యాషియర్ కిషోర్ అందరికీ కూడా తెలుసు. ఆ కిషోర్ గారు కూడా చాలా బాగా పనిచేశారు. ఈ రోజు ఇద్దరు ఇక్కడ ఉన్నామంటే నేను మధ్యలో ఉండి కిషోర్ పక్క నుండి ఈ రోజు చాలా హ్యాపీగా ఉండేది. అయితే మనోడు అతను ఉన్నటువంటి పరిస్థితులు ఇచ్చి రాలేకపోవడం జరిగింది, దానికి మేము బాధపడుతున్నాం. 100% నెక్స్ట్ వస్తాడు, మీ అందరికీ కూడా పరిచయం చేస్తాను. పరిచయం లేనటువంటి వ్యక్తులు ఈ సంస్థలో ముగ్గురు, మొదటి నుంచి నాతో జర్నీ చేసినటువంటి భూపతిరాజు గారు, కిషోర్ గారు, ఆనంద్ గారు. అందరికీ పరిచయంతో పని లేకుండా ఉన్నటువంటి మరో వ్యక్తే హైటెక్ ప్రసాద్ గారు. మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరికీ కూడా నేను మరొకసారి తెలియజేసేది అంటే మన ఐక్యతే మన బలం. ఈరోజు మన ఉపేంద్ర గారు ఉన్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో నేనే స్టన్ అయిపోతున్నాను. ఏంటి ఇలా ఆలోచిస్తున్నారు డ్రైవర్లు, ఇలా చేస్తున్నారని చెప్పేసి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. అలాగే మనతో పాటు మిత్రులారా, అమలాపురం నుంచి రథసారథి క్యాబ్ డ్రైవర్ అసోసియేషన్ నుంచి మన దుర్గారావు, మన సత్యానంద గారు ప్రెసిడెంట్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ దుర్గారావు గారు, అలాగే మనతో పాటుగా మన బాబాయ్ గారు చల్లపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే హైటెక్ ప్రసాద్ గారు, అలాగే మన డ్రైవర్ గా పనిచేస్తూ ప్రెస్ లో పనిచేస్తూ మనం చేస్తున్న ప్రతి కార్యక్రమానికి మీడియాకి పంపించినటువంటి మన మిత్రులు దొరబాబు గారు. మనలో అన్ని కోణాలు ఉన్నారు, అందరూ ఉన్నారు. రాబోయే రోజుల్లో 100% గౌరవప్రదమైన గుర్తింపు వస్తుందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా క్యాబ్ నడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరి డ్రైవర్కి కూడా తెలియజేస్తాను. ఆటోలు నడుపుతున్న వారు, క్యాబ్లు నడుపుతున్న వాళ్ళకి జయహో రథసారథి అనేటువంటి సంస్థ చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యాలు లేవు. అందరికీ కూడా జయహో రథసారథి సంస్థ నిత్యం అందుబాటులో ఉంటుందని సభముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మీ మీ అసోసియేషన్లు బలపరచండి. ఎక్కడ ఎలాంటి సహాయ సహకారాలు కావాల్సిన నన్ను సంప్రదించండి. నా వంతు పూర్తి సహకారం అందిస్తానని కూడా ఈ సభముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈయన వద్దు, వద్దు, టైం సరిపోదు మాట్లాడతాను. అలాగే మరొక ముఖ్య గమనిక, ప్రతి ఒక్కరు కూడా చూస్తుంటారు. నాతో పాటు ఎప్పుడు ఒక వ్యక్తి ఉంటుంటారు. మీరు చాలా మంది ఆఫీస్కి వచ్చినప్పుడు మా ప్రాణ స్నేహితుడు మీ అందరికీ కూడా తెలుసు, చాలా మంది చూశారు. కానీ మనోడికి సిగ్గు ఎక్కువ, ఫోటోల్లోకి రాడు, వీడియోల్లోకి రాడు, ఎవరితోటి మాట్లాడతాడు కానీ దూరం దూరంగా ఉంటారు. అలాంటి వ్యక్తిని ఈ రోజు మీకు పరిచయం చేస్తాను. మీకు నేషనల్ వైడ్ తిరుగుతూ ఉంటాడు. ఎక్కడ ఎలాంటి సమస్య వచ్చినా కూడా నాకు ఫోన్ చేస్తూ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన Govind Driver national wide తిరుగుతూ మనిషి ఎప్పుడు కూడా నాకు అనేక రాష్ట్రాల్లో పరిచయం, కొంతమందిని పరిచయం చేయడం, ఈ మధ్యకాలంలో ఎక్కడ డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు పరిచయం చేసి వాళ్ళతో ఐడెంటిటీ కార్డులు తీసుకునే పరిస్థితులు కూడా ఈ మధ్యకాలంలో చేయడం జరుగుతుంది.
Okay okay.
ఫస్ట్ నుంచి కూడా నాతో ఉన్నారు, కానీ ఏ ఫోటోలు కానీ ఏ వీడియోలో కానీ ఉండరు. ఇలా హెల్ప్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఫోకస్ అవ్వాలనుకున్న ఫోటోల కోసం చేయరు కొంతమంది. మన వృత్తి కోసం పనిచేస్తున్నారు, మన వంతు సహకారం అందిస్తున్నాను, నిజాయితీతో పనిచేస్తారు. మరి మా మిత్రుడు కూడా నేను ప్రత్యేకంగా ఈ సభాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఆనంద్ గారి చేతుల మీదుగా మన అందరికీ ముందుండి నడిపిస్తున్నటువంటి మన పెద్దల ఆనంద్ గారి చేతుల మీదుగా, మన ఆనంద్ గారి చేతుల మీదుగా ఈ sanmanam మన భూపతిరాజు గారికి. పైన పైన భూపతిరాజుకి ఎంత చేసినా తక్కువే, ఏం చేసినా తక్కువే. ఎందుకంటే ఈరోజు ఈ సంస్థ విశ్వాసంలో పనిచేస్తుందనే దానికి నిదర్శనమే భూపతిరాజు. ఈ భూపతిరాజు నాతో ఎంతమంది ఉన్నా, ఎంతమంది లేకపోయినా, ఎంతమంది పనిచేసి వెళ్ళిపోయినా, ఎంతమంది వచ్చినా నాతో నాకు రైట్ హ్యాండ్ రైట్ సైడ్ నాకు ఎప్పుడు ఉండే వ్యక్తి. ఆ రోజు ఈ రోజు అని లేదు, మేము బ్రతుకున్నంత కాలం ఎప్పుడు కూడా నాతో ఉండే వ్యక్తి ఈ భూపతిరాజు మా తమ్ముడు. ఓకే, చిన్నది మామూలుగా నిలువు ఈరోజు మన భూపతిరాజు గారిని సన్మానించడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా కోసం పనిచేసిన వాళ్ళకి ఏం చేయలేను నేను నిజంగా. ఎవరికి జీతాలు ఇవ్వట్లేదు, డ్యూటీలకి వెళ్తే బేటాలు వచ్చినట్టు బేటాలు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వకపోయినా సరే నా కోసం రాత్రి పగలని భేదం లేకుండా 9 గంటలకు వెళ్ళాలంటే 8 గంటలకు వచ్చి అందరినీ రెడీ చేసి అందరూ వచ్చారని రా నువ్వు రా అని ఫోన్ చేసే వ్యక్తి. దూర ప్రాంతం నుంచి వచ్చి అర్ధరాత్రి అనే లేదు, పగలని లేదు, రాత్రి లేదు, ఎప్పుడు కూడా చాలా విశ్వాసంతో పనిచేయడు. అది వెలకట్టలేనిది నిజంగా. ఈ వీడియో చూస్తున్నటువంటి నువ్వు ఒక్కరోజైనా పనిచేసావా? నిన్నే నేను డ్రైవర్ని అంటే సరిపోదు, నీ వృత్తి కోసం ఒకరోజు పనిచేయి. ఇలాంటి వ్యక్తులు 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు నాతో పాటు, నువ్వు ఒకరోజు పనిచేయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్రైవర్ ఒకరోజు పనిచేయండి, విజయం నీ కాళ్ళ దగ్గరికి 24 గంటలు వచ్చి చేరుతుంది. ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మన తమ్ముడు భూపతిని పరిచయం చేస్తూ మరొకసారి ఈ చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. మధ్యలో మన ఆనంద్ గారు సెక్రటరీ గారు మాట్లాడుతారు ఆర్గనైజింగ్.
అలాగే ఈ జయహో రథసారథి అనే సంస్థలో పనిచేసే ప్రతి వ్యక్తికి నేను చెప్పాల్సింది ఏంటంటే, కష్టపడితే విజయం మన కాళ్ళ దగ్గర ఉంటుందన్న నిదర్శనం మన విప్పర్తి భూపతిరాజు గారు. నా తమ్ముడే, స్వయాన నా తమ్ముడే. కానీ ఈ కమిటీలో మేము అందరం కష్టపడి పనిచేస్తున్నాం. మాలాగా కూడా మమ్మల్ని అనుసరించి మీరు కూడా ఇదే దారిలో వస్తే మన సంస్థ ఇంకా ముందుకెళ్తుంది, దినదిన అభివృద్ధి చెందుతుంది, విజయం అనేది మన కాళ్ళ దగ్గర ఉంటుందని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా పనిచేయాలని, మాలాగా పనిచేయాలని, మాలాగా పని చేయకపోయినా మీరు ఒక్క పని చేయండి, మీరు ఇంట్లో కూర్చున్న మీ వైపు మేము పోరాడుతున్నాం కాబట్టి కనీసం మీ రాజకీయ నాయకులది, ఐపీఎల్ క్రికెట్ది, అలాగే సినీ ఫీల్డ్ గురించి మీరు చూపించే తపనలో 1% ఈ జయహో రథసారథి గురించి చూపించి వాళ్ళకి షేర్ చేసినట్టుగా ఈ వీడియోలను కానీ వీటిని వైరల్ చేయండి. ఇంటికాడ ఉన్న వాళ్ళు మీరు రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మేము కష్టపడుతున్నాం కాబట్టి మాకు ఎలా తప్పదు కాబట్టి మీరు మాకు చేసే చిరు సహాయం ఇదే. మనం చేసిన కార్యక్రమాలు, మన కమిటీ తరపు నుంచి మన సంస్థ చేసే కార్యక్రమాలని కొంచెం ఇన్స్టాలోని, ఫేస్బుక్లోని, వీడియోలోని, కొంచెం యూట్యూబ్లోని కొంచెం వైరల్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ డ్రైవర్స్ అందరూ.